నమస్తే అండి, నా పేరు వెంకటమాది, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక XUV500 అయితే తీసుకొచ్చాను. చాలా తక్కువ తిరిగిన కారు, చాలా క్వాలిటీ ఉన్న కారు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది MAHINDRA XUV500 W7 variant అండి. వేరియంట్ చూసుకున్నట్లయితే W7 variant. బండి మోడల్ చూసినట్లయితే 2019 12వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2020 రిజిస్ట్రేషన్ అండి. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్ సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 47,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటు పెట్టాను. కావాలంటే మీరు కూడా షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. లైక్ కొత్త కార్ ఎలాగ ఉంటుందో అలాగైతే ఉందండి బండి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఒక 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పటివరకు అయితే కూడా అన్యూజ్డ్ అండి, యూజ్ కూడా చేయలేదు. స్టెప్నీ టైర్ అయితే సీల్ టైర్ అయితే ఉంది. కేవలం 47,000 కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను చూడండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ అండి. ఈ బండి కూడా బంపర్ కూడా పెయింట్ జరగలేదు. 2020 1వ నెల రిజిస్ట్రేషన్ బండి అండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. 4 టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ అయితే ఉందండి. దీనికి దీంట్లో స్క్రీన్స్ పెట్టించుకున్నారనుకుంటా. ఈ వర్కింగా కాదా అన్నది తెలియదండి, నేనైతే చెక్ చేయలేదు. ఎయిర్ బ్యాగ్ చూసినట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు. ఇంటీరియర్లు ఎంత నీట్గా మెయింటైన్ చేశారు. ఒకసారి మీకు మీటర్ రీడింగ్ కూడా చూపిస్తాను. ఈ పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చండి, 47,492 కిలోమీటర్లు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టేది లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. దీంట్లో స్క్రీన్ అయితే పెట్టించుకున్నారు. ఈ వర్కింగా లేదా అన్నది నేనైతే చెక్ చేయలేదు. ఎక్కడ కూడా రస్టింగ్ ప్రాబ్లం కానీ ఏ ప్రాబ్లం లేదండి, మొత్తం క్లియర్గా ఉంది బండి అయితే. W7 XUV500. Stepney tyre అయితే స్టీల్ టైర్ అయితే ఉంది. ఎక్కడ కూడా రస్టింగ్ ప్రాబ్లం అయితే ఏం లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు, సీల్ టైర్ అయితే.
భయ్యా, బానెట్ ఓపెన్ గారు మరి. ఈ కవర్లు కూడా ఇంకా ఊడిపోలేదండి ఇవి. ఒకసారి మీకు మొత్తం కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఇది. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. ఇది చూసుకోవచ్చు, 2019 12వ నెల. ఫ్రంట్ సైడ్ మొత్తం ఒరిజినల్. ఇటు సైడ్ కూడా చూసుకోవచ్చు, యాప్రాన్లో చూడొచ్చు. సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు, మొత్తం ఒరిజినల్ ఉంది. బంద్ కరో భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra XUV500 W7 variant అండి. 2019 manufacturing, 18 register, sorry, 2019 manufacturing, 20 registration, first owner vehicle. కేవలం 47,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఒరిజినల్ బండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 8,50,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. 8,50,000, 2019 December manufacturing, 20 registration, first owner, కేవలం 47,000 కిలోమీటర్ తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. నాలుగు టైర్లు అయితే 60 to 70% అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటంటే చెప్తాను. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువ అయితే లేదు. ఓకే సార్, thank you. మరొకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. పర్పల్ కలర్ అండి ఇది. Bumper to bumper original vehicle అండి ఇది. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.